నమస్తే, welcome to V S six news. Telangana కోసం అలుపెరగని పోరాటం చేసిన ప్రజాయుద్ధ నౌక గద్దర్పై వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ వెంటనే వెనక్కి తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యెర్రా కామేష్ డిమాండ్ చేశారు. బీజేపీ భావజాలం ఉన్న వ్యక్తులకి కేంద్ర ప్రభుత్వం అవార్డులు ఇస్తున్నట్లుగా బండి సంజయ్ వ్యాఖ్యలు ఉన్నాయని, ఇది రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని అవమానించడమే అన్నారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ భావజాలం ఉన్న వారికే పద్మ అవార్డులు ఇవ్వాలని రాజ్యాంగంలో ఉందా అని నిలదీశారు. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ను కేంద్ర మంత్రి పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. నిష్పక్షపాతంగా ఇవ్వాల్సిన అవార్డులు సంజయ్ వ్యాఖ్యల వల్ల మోదీ ప్రభుత్వాన్ని దిగ్ దిగజార్చినట్లయిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరిని కదిలించిన వ్యక్తి గద్దరని, తెలంగాణ ఉద్యమంలో బండి పాత్ర ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి స్థాయిని మరిచి గద్దర్పై వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ను కేంద్ర మంత్రి పదవి నుండి రాష్ట్రపతి తొలగించాలని మంగళవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు.